చంద్రిక ఇంకా చాందిని ఇద్దరూ కూడా అక్కా చెల్లెళ్ళు. వాళ్ళ పేర్లకు తగ్గట్టుగానే ఇద్దరూ కూడా చూడటానికి చాలా అందంగా ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా ఒక ముసలావిడితో కలిసి ఒక పాడుబడిన గుడిసెలో జీవిస్తూ ఉంటారు. ఆవిడే వాళ్ళ తల్లి. చాందిని ఇంకా చంద్రికకి 10 ఏళ్లు రాగానే వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరికీ కూడా పాటలు పాడటం ఎలానో ట్రైనింగ్ ఇస్తుంది. అలానే ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా అనేక ప్రాంతాల్లో పాటలు పాడుతూ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు బస్లలో, మరికొన్నిసార్లేమో ట్రైన్లో, అలానే అప్పుడప్పుడు చాలా పెద్ద పెద్ద ఇళ్ల ముందు కూడా పాటలు పాడుతూ ఉండేవారు. వాళ్ళ మధురమైన గొంతు విని జనాలంతా వాళ్ళ గానమాయలో పడిపోతూ ఉండేవారు. అలా ఒక రోజున చంద్రిక ఇంకా చాందిని కలిసి ఒక చాలా పెద్ద ఇంటి ముందు పాటలు పాడుతూ ఉంటారు. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అప్పుడు ఆ పెద్ద మహల్లో ఒక పరుపు మీద స్పృహ లేకున్నా పడుకున్న ఒక మహిళ ఆ పాట విని మెల్లమెల్లగా కళ్ళు తెరవటం మొదలు పెడుతుంది. అది చూసిన అక్కడున్న పనివాళ్లు గట్టిగట్టిగా అరవటం మొదలు పెడతారు.
పెద్దమ్మగారు, పెద్దమ్మగారు, చిన్నమ్మగారు లేచారండి. ఇప్పుడిప్పుడే తాను మెల్లమెల్లగా కళ్ళు కూడా తెరుస్తున్నారండి. చేయి కూడా కదుపుతున్నారు. మీరు త్వరగా రండమ్మా, ఇక్కడికి త్వరగా రండి.
అలా చెప్పిన మాటలు విన్న తర్వాత ఒక కుర్చీలో దర్జాగా కూర్చున్న ఒక ముసలావిడ ఇంకా పెద్ద పెద్ద మీసాలు ఉన్న తన కొడుకు కలిసి కంగారుగా పరుగున ఆ లేచిన మహిళ దగ్గరకు వెళ్తారు.
కమలా, నువ్వు నిజంగా లేచావా?
చివరాఖరికి ఆ రోజు వచ్చేసింది. దేవుడు మా ప్రార్థనలు విన్నాడు. లెగు కోడలా, లెగు. ఆ పాట ఎవరు పాడుతున్నారు?
వెళ్ళండి, వెళ్ళి చూడండి ఆ పాట ఎవరు పాడుతున్నారు. వాళ్ళని లోపలికి రమ్మని చెప్పు.
మహీంద్రా చెప్పిన మాట విని పనివాళ్లు పరుగున బయటికి వెళ్తారు. అప్పుడు ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్లు డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోబోతూ ఉంటారు. కానీ ఆ పనివాళ్ల అరుపులకు ఇద్దరూ కూడా ఆగి వెనక్కి తిరిగి చూస్తారు.
మీ ఇద్దరికీ ఏమైనా అనిపిస్తుందా మీ తలరాత మారబోతుంది అని? మా అయ్యగారు మిమ్మల్ని లోపలికి రమ్మన్నారు. ఎన్నో ఏళ్ల తరువాత ఈ రోజు మహల్ మహారాణి స్పృహలోకి వచ్చారు.
ఇది చాలా సంతోషించాల్సిన విషయం కదా. బహుశా యజమానికి మన పాట బాగా నచ్చినట్టుంది. అందుకే మనకి బహుమతి ఇవ్వటానికి మనల్ని లోపలికి పిలుస్తున్నట్టుగా ఉన్నారు. నాకు కూడా ఎందుకో అలానే అనిపిస్తుంది. సరే పదండన్నా, లోపలికి వెళ్దాము. అంతటితో ఆ పనివాడు ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్లను కమల ఉన్న గదిలోకి తీసుకుని వెళ్తాడు. కమల ఇప్పుడు లేచి కూర్చుని ఉంటుంది. అప్పుడే చంద్రిక ఇంకా చాందినీని తను ఇంకా మహీంద్ర చూసి చూడగానే ఆశ్చర్యంతో అలా చూస్తూనే ఉండిపోతారు.
వీళ్ళు నా కూతుర్లే కదా, నా బంగారు తల్లులు.
ఎవరి తల్లి మీరిద్దరూ? ఎక్కడుంటారు మీరు?
తిన పేరు చంద్రిక, నేనేమో చాందిని. అలానే మేమిద్దరము మా అమ్మతో కలిసి రూప్నగర్లో ఉంటాము. మంచం మీద పడుకుని ఉన్న కమల జుట్టు ఇప్పుడు నెరిసిపోతూ ఉంటుంది. మొహం మీద ముడతలు కూడా ఉంటాయి. కానీ సరిగ్గా ఆ గోడ మీద మహేంద్ర ఇంకా కమల దిగిన ఫోటో చూసి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు షాక్ అయిపోతారు. వాళ్ళిద్దరూ అచ్చం తనలాగానే ఉంటారు. చాందిని, ఇదంతా ఏంటసలు? ఆ ఫోటోలో చూడు, ఆ ఫోటోలోని ఆంటీ అచ్చం మనలాగానే ఉంది కదా? అవును, అచ్చం మనలాగానే ఉంది.
ఇదిగో వినండి అమ్మాయిలు, ఇటు రండి, ఇలా నా దగ్గరకు రండి, వచ్చి నేరుగా మీ చేతులు నాకు చూపించండి.
అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు భయపడుతూ ఆ ముసలావిడ దగ్గరికి వెళ్తారు. అలానే వాళ్ళ చేతులు చూపిస్తారు. ఆ ముసలావిడేమో తను అనుకున్న పుట్టుమచ్చ వాళ్ళ చేతిపై ఉందా లేదా అని చూస్తూ ఉంటుంది. ఆశ్చర్యంగా ఆ ఇద్దరు పిల్లలకు ఒకే చోట చేతిపై పుట్టుమచ్చుంటుంది. అది చూసిన వెంటనే ఆవిడ వాళ్ళని కౌగిలించుకుంటుంది.
నాకనిపిస్తుంది ఈరోజు మా ఇంటికి అదృష్టం పట్టింది అని. ఇక్కడ నా కోడలు కమల స్పృహలోకి వచ్చింది. అలానే నా ముద్దుల మనవరాళ్ళు కూడా నాకు దొరికారు.
ఏంటమ్మా నువ్వు చెప్తుంది? ఇది నిజంగా నిజమా?
ఇందులో ఏ అబద్ధం కూడా లేదు. ఇది చూడు, వీళ్ళిద్దరి చేతి మీద ఒకటే చోట పుట్టుమచ్చలు. అదే మచ్చ మన కమల చేతి మీద కూడా ఉంటుంది. అదీ కాక నేను ఈ పుట్టుమచ్చలను ఎలా మర్చిపోగలను చెప్పు? 5 సంవత్సరాలు వీళ్ళిద్దరినీ నేనేగా ఎంతో పదిలంగా పెంచుకున్నాను.
ఎప్పుడైతే కమల ఈ మాటలు వింటుందో తను ఎలాగోలా మహేంద్ర సాయంతో మంచం మీద నుంచి లేచి నుంచుంటుంది. తన కూతుళ్ళిద్దరినీ కూడా హత్తుకుంటుంది. లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. మా అమ్మ రూప్నగర్లో ఉంటుంది. అలానే మేమిద్దరం కూడా పాటలు పాడుతూ రోజువారీ డబ్బులు సంపాదిస్తూ ఉంటాము. మా అమ్మనే మాకు చిన్నప్పటి నుంచి పాటలు పాడటం నేర్పించింది. బహుశా మీరంతా ఏదో పొరపాటు పడుతున్నట్టున్నారండి.
తప్పుగా అర్థం చేసుకున్నది ఏం లేదు. అవే కళ్ళు, అదే ముక్కు, ఆ మొహం కూడా ఇద్దరిది నాలానే ఉంది.
ఇంకిప్పుడు నాకున్న ఆనందాన్ని ఎవ్వరూ ఆపలేరు. చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడే పని వాళ్ళకి చెప్తాను కారు తీయమని. మనం ఇప్పుడే పిల్లలతో కలిసి ఆ ఇంటికి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మీ ఇద్దరు అసలు ఏమైనా తిన్నారా లేదా చెప్పండి.
ఆకలైతే చాలా ఎక్కువగా వేసింది. కానీ ఇదిగో మీ మాటలు విన్న తర్వాత మొత్తం ఎగిరిపోయింది. చూడండి, నాకు అనిపిస్తుంది మీరేదో పొరపాటు పడుతున్నారని. మేమిద్దరం చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మతోనే ఉన్నాము. ఆ ముసలావిడ ఇంకా మహేంద్ర కలిసి ఆ ఇద్దరు అక్క చెల్లెళ్లను గది నుంచి బయటికి తీసుకుని వస్తారు. ఇంతలో పనివాళ్లు కమలకి స్నానం చేయించి తనకి బట్టలు మారుస్తారు. ఆ తర్వాత అందరూ కలిసి కారులో కూర్చుని చంద్రిక ఇంకా చాందిని వాళ్ల ఇంటికి వెళ్తారు.
అరే, ఎక్కడికి వెళ్ళి చచ్చారు మీ ఇద్దరు?
వాళ్ల వెనకనే వచ్చిన మహీంద్ర ఇంకా అతని కుటుంబాన్ని చూసి శాంతి ఒక్కసారిగా భయపడుతుంది.
శాంతి నువ్వా? అయితే నువ్వేనన్నమాట వీళ్ళిద్దరికీ తల్లివి.
మహీంద్ర తన ముందు నుంచుని ఉండటం చూసి శాంతి వనకటం మొదలు పెడుతుంది. అది చూసిన చంద్రిక ఇంకా చాందిని ఆశ్చర్యంగా తన వైపు చూస్తూ ఉంటారు.
నన్ను క్షమించండి అయ్యగారు, దయచేసి నన్ను క్షమించండి.
మర్యాదగా నిజం చెప్పు శాంతి, ఈ ఇద్దరు పిల్లలు నా కూతుర్లే కదా? హా? అవును అమ్మగారు, వీళ్ళు మీ కూతుర్లే. నన్ను క్షమించండి, నేను కోపం, అసూయ, కక్ష పెట్టుకొని వీళ్ళిద్దరినీ తోటలో ఆడిస్తూ ఎత్తుకెళ్ళిపోయాను. ముందు నేను అనుకున్నాను వీళ్ళిద్దరినీ చంపేసి పడేద్దామని. కానీ ఆ తరువాత అనిపించింది నా ముసలి కాలంలో నన్ను చూసుకోవడానికి ఉంటారు కదా అని. ఓరి భగవంతుడా, అసలు ఎలాంటి మనిషివి నువ్వు శాంతి? ఒక తల్లి కడుపు మీద ఇంత దారుణంగా కొడతావా? అసలు నేను నీకేం అన్యాయం చేశానని ఇలా చేశావు నన్ను? మీరు నాకు ఏ అన్యాయం చేయలేదు, కానీ మీకున్న అదృష్టం చూసి నాకు అసూయ పుట్టింది. ఇద్దరు కూతుర్లకు తల్లి అయిన తర్వాత కూడా మీకు ఎన్ని సన్మానాలు సత్కారాలు వస్తున్నాయి. కానీ నన్నేమో మా అమ్మా నాన్న ఒక పనిదాన్ని చేసి ఇలా ఒంటరిగా వదిలేశారు. నేను నా జీవితమంతా కూడా పనులు చేసుకుంటూనే ఉన్నాను. పెళ్లి తర్వాత మీ అత్తవారి ఇల్లంతా కూడా మీ వెనకనే ఉంది. అందుకే నేను ఎప్పుడూ అనుకునేదాన్ని, నేను మీతోనే ఉంటాను కదా, కానీ ఎందుకని నా జీవితం కూడా మీ జీవితంలా లేదు అని. అలా ఎప్పుడైతే ఇద్దరు కూతుర్లు పుట్టి అది మీరు పండుగలా చేస్తుంటే దాన్ని చూసి నేను ఓర్చుకోలేకపోయాను. నన్ను మా అమ్మా నాన్న అనాథలాగా ఇలా వదిలేసినప్పుడు మీ కూతుర్లు ఇంత సంతోషంగా ఉండడం నేను అస్సలు చూడలేకపోయాను. అందుకనే నేను ఒక అవకాశం కోసం ఎదురు చూశాను. అలా అవకాశం దొరకగానే మీ ఇద్దరి కూతుర్లను తీసుకుని నేను ఇక్కడి నుంచి మాయమైపోయాను. ఇలా చేసినందుకు దయచేసి నన్ను క్షమించండి అమ్మగారు. అని వీళ్ళిద్దరూ ఇంట్లో నుంచి మాయమైపోయిన తర్వాత కూడా చాలా రోజులు మహల్లోనే కదా ఉన్నావు, అందుకే కదా ఎవరికీ నా మీద అనుమానం రాలేదు. అలా కొన్ని రోజుల తర్వాత మా అమ్మా నాన్నకి ఒంట్లో బాలేదని నాటకం వేసి ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయాను. నువ్వు ఎంత విశ్వాసం లేని జంతువువి! చిన్నప్పటి నుంచి కూడా అమ్మ నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంది. పెళ్లి తర్వాత కూడా నేను కూడా నిన్ను అంతే ప్రేమగా చూసుకున్నాను కదా. నువ్వు నా సొంత చెల్లెలివి అని కూడా అనుకున్నాను. కానీ ఎందుకు ఇలా చేశావు? ఆ దేవుడు నిన్నెప్పటికీ క్షమించడు కాక క్షమించడు.
అలా చెప్పి కమల తన ఇద్దరు కూతుళ్లను దగ్గరికి తీసుకుని ఏడవటం మొదలు పెడుతుంది. చాందిని ఇంకా చంద్రికాకి కూడా జరిగిన విషయమంతా అర్థమయ్యి వాళ్ళు కూడా కమలని హత్తుకుని ఏడవటం మొదలు పెడతారు. నేను అప్పుడప్పుడు చంద్రికతో కూడా అంటూనే ఉండేదాన్నమ్మా, తిను మన సొంత అమ్మ కాకపోయి ఉంటుంది అని. ఒకవేళ సొంత అమ్మే అయ్యుంటే గనక ఇలా వయసుకొచ్చిన తన పిల్లల్ని ఊరు మీదకి పాటలు పాడమని పంపిస్తుందా ఏంటా అని నాకు కూడా చాలాసార్లు అనిపించింది. కుళ్ళిపోయిన అన్నం పెట్టడం, ఎంత అడిగినా సరే చిరిగిపోయిన బట్టలు ఇవ్వడం చూసి.
నువ్వు చేసిన పని అస్సలు కరెక్ట్ కాదు శాంతి. నువ్వు ఇద్దరు చిన్న బిడ్డల్ని వాళ్ళ తల్లికి దూరం చేశావు. నీకు తెలుసా వాళ్ళిద్దరూ తప్పిపోయినప్పటి నుంచి కమల ఆరోగ్యం ఎంత పాడైపోయిందో? పూర్తిగా మంచం మీదనే ఉండాల్సిన పరిస్థితి. స్పృహ లేకుండా ఎన్నో సంవత్సరాలు అలా మంచం మీదనే ఉంది తను. కానీ తల్లి ఎప్పుడైనా తల్లే కదా.
అందుకే అమ్మ మనసు బయట ఎక్కడో పాట పాడుతున్న ఇద్దరు కూతుర్ని వెంటనే గుర్తుపట్టింది.
హే భగవంతుడా, ఎన్ని దారుణాలు చూడాల్సి వచ్చిందో నాకు. నా కూతుర్లు ఇంత పేదరికంలో, ఇంత ఉండలేని స్థలంలో ఎలా పెరిగారో. మనం ఇప్పుడే ఇక్కడి నుండి మన కూతుర్లను తీసుకుని మహల్కి వెళ్ళిపోదాం. అలానే ఈ మనిషికి ఇప్పుడే ఇక్కడే శిక్ష విధించండి.
అది నేను ఎలానో ఖచ్చితంగా చేసే పనే. శిక్ష అనుభవించాల్సిందే.
అప్పుడు మహేంద్ర ఫోన్ తీసి పోలీసులకు ఫోన్ చేయబోతాడు. ఇంతలో చంద్రిక ఇంకా చాందిని మహేంద్రాని ఆపుతూ ఇలా అంటారు. వద్దు నాన్న, తనని పోలీసులకు అప్పచెప్పొద్దు. ఏం జరిగినప్పటికీ కూడా తన్నే కదా మేమమ్మ అనుకున్నాము. తను మాకు భోజనం సిద్ధం చేసి తినిపించిన రోజులు కూడా ఉన్నాయి. అంత శిక్ష తనకి వెయ్యకండి నాన్న, ప్లీజ్.
చూశావా శాంతి, వాళ్ళ రక్తంలో ఉన్న సంస్కారాన్ని? నువ్వు చేసింది మాత్రం నేను మర్చిపోను శాంతి. ఇదే గుడిసెలో పడి చావు.
ఆ తర్వాత మహేంద్ర తన తల్లిని, చంద్రిక ఇంకా చాందినిని ఇంకా కమలని తీసుకుని తన మహల్కి వెళ్ళిపోతాడు. కమల తన ఇద్దరు కూతుళ్లను చాలా ప్రేమగా చూసుకుంటుంది. వాళ్ల కోసం ఖరీదైన బట్టలు కొంటుంది. అలానే వాళ్ల కోసమని మహల్లో ఒక గదిని కూడా సిద్ధం చేయిస్తారు. చంద్రిక ఇంకా చాందిని ఫ్రెష్ అయ్యి కొత్త బట్టలు వేసుకుని కిందకి రాగానే వాళ్ళిద్దరూ కూడా చూడటానికి రాజకుమార్తెల్లాగా ఉంటారు.
ఒక అమ్మకి ఉండే అత్యంత విలువైన కోరిక తన బిడ్డలు ఎదగడం కల్లారా చూడడం. కానీ ఆ శాంతి, ఆ అదృష్టం నాకు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు నా కూతుర్లను నేను చాలా ప్రేమగా చూసుకుంటాను. చెప్పండి బంగారాలు, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఆ మాట విన్న ఇద్దరక్క చెల్లెళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. వాళ్ళిద్దరికీ చదువు రాదన్న విషయం తెలిసాక కమలకి చాలా బాధగా అనిపిస్తుంది.
మీరిద్దరూ ఇంత ఆందోళన పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు మీ అమ్మ మీ దగ్గరే ఉంది కదా. నా జ్ఞానమంతా మీకు దారిపోస్తాను. అమ్మ చెయ్యాల్సినవన్నీ మీకు చేస్తాను.
అలా ఇంటి దగ్గరే చంద్రిక ఇంకా చాందినికి చదువు మొదలవుతుంది. వాళ్ళు రాజకుటుంబంలో పుట్టిన వాళ్ళు అనిపించుకునేలా కమల వాళ్ళకి అన్ని విద్యలు నేర్పిస్తుంది. ఒక సంవత్సరంలోనే ఇద్దరక్కా చెల్లెళ్ళు అన్నింటిలోనూ ఆరితేరిపోతారు. ఇప్పుడు ఇద్దరక్కా చెల్లెళ్లకు రాయటం చదవటంతో పాటు అన్నీ వచ్చు. వాళ్ళు స్కూల్కి కూడా వెళ్లేటప్పటికీ అన్నీ నేర్చేసుకుంటారు. పిల్లలు తిరిగి వచ్చిన ఆనందంతో మహేంద్ర ఒక పెద్ద పార్టీని ఏర్పాటు చేస్తాడు. ఆ పార్టీకి ఎక్కడెక్కడి నుంచో చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వస్తారు. వాళ్ళందరికీ కూడా తన కూతుళ్లను సంతోషంగా పరిచయం చేస్తాడు మహేంద్ర. సరిగ్గా అదే సమయంలో పార్టీకి శాంతి కూడా బోరున ఏడుస్తూ వస్తుంది.
నన్ను క్షమించండి అమ్మగారు, నన్ను క్షమించండి. తినడానికి తిండి కూడా లేకుండా ఆకలితో చస్తున్నాను చాలా కాలం నుంచి. ఇంకా ఇలా బ్రతకడం నా వల్ల కాదు అమ్మగారు, నన్ను క్షమించండి. నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? మళ్ళీ మమ్మల్ని నీ మాయలో పడేద్దామనా? ఆ పో ఇక్కడి నుంచి, లేదంటే నేను నిన్ను మనుషులతో గెంటించేస్తాను.
చూసావా నీ దుస్థితి ఎలా మారిందో? మళ్ళీ ఈ మహల్కే వచ్చి ఏడుస్తున్నావు. చెప్పాను కదా మళ్ళీ ఇంకోసారి ఇలాంటి ప్రయత్నాలు చేస్తే పోలీసులకు పట్టిస్తానని.
ఆ అరుపులు విని చంద్రిక ఇంకా చాందిని కూడా అక్కడికి వస్తారు. శాంతి పరిస్థితి చూసి ఇలా అంటారు.
అమ్మా, నాన్న, మా ఇద్దరికీ కూడా తెలుసు తను మాకు ఎంత పెద్ద ద్రోహం చేసిందో అని. కానీ ఇంత దీనస్థితిలో తనిక్కడిలా ఉండటాన్ని మేము అస్సలు చూడలేకపోతున్నాము. దయచేసి మీరు తనకి ఉండటానికి ఒక చిన్న ఇంటిని ఇవ్వండి. అలానే కావలసిన అవసరాలన్నీ చూడండి ప్రతి నెల. తెలుసో తెలియకో ఇన్ని సంవత్సరాలుగా మేం తననే కదా అమ్మా అని పిలిచాము.
నా బంగారు తల్లులు, దయచేసి ఇప్పటికైనా నన్ను క్షమించండి. ఏమండి, నాకు కూడా చంద్రిక ఇంకా చాందిని చెప్పింది కరెక్ట్ అని అనిపిస్తుంది. తనకి ఒక ఇల్లు ఇచ్చి కావలసిన సదుపాయాలు చూడడమే మంచిది అనుకుంటా.
వాళ్ళు చెప్పినట్టుగానే మహేంద్ర చేస్తాడు. ఆ తర్వాత అక్కా చెల్లెళ్ళిద్దరూ కూడా చాలా సంతోషంగా మహల్లో ఉంటారు. అది వర్షాకాలం. చాలా గట్టిగా వర్షాలు పడుతూ ఉన్నాయి. వరుసగా చాలా రోజుల నుంచి భారీ వర్షాలు పడటం కారణంగా పంట పొలాలన్నీ కూడా సర్వనాశనం అయిపోయాయి. అప్పుడే నాశనమైన తన పంట పొలాల్ని చూస్తూ రామ్ చరణ్ ఏడవటం మొదలు పెడతాడు.
అరే భగవంతుడా! ఇదంతా ఏంటి? ఎండాకాలంలో ఎండల వల్ల వర్షాలు లేక పంటలు పోతున్నాయి. ఈ కాలంలో ఏమో వర్షాలు ఎక్కువైపోయి పంటలు నాశనం అవుతున్నాయి. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఎలా బ్రతకాలి నా కుటుంబం అంతా?
రామ్ చరణ్కు 1.25 లక్ష ప్రశ్నలు ఉన్నాయి. కానీ దానిలో ఒక్కదానికి కూడా అతని దగ్గర సమాధానం లేదు. నిరాశగా ఇంటికి వెళ్లిన రామ్ చరణ్ను చూసి అతని భార్య,
ఇంత వర్షంలో మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు?
నాశనం అయిపోయిన మన పంట పొలాన్ని చూడ్డానికి వెళ్ళాను. అక్కడ మట్టి తప్ప ఏమీ మిగలలేదు.
ఇంత వర్షంలో ఇంకేం మిగులుతుంది? నాకు అసలు ఏమీ అర్థమవడం లేదు. చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. ఇంకా ఈ సంవత్సరం అంతా డబ్బు లేకుండా ఎలా గడుస్తుందో ఏమో.
నాకు అనిపిస్తుంది మనం పట్టణం వెళ్ళిపోవడం మంచిదేమో అని. అక్కడ ఏదో ఒక పని దొరుకుతుంది. ఇలా ఆకలి బాధ అయితే ఉండదేమో కదా!
మీకు పట్టణం అంటే అంత సులువుగా ఉందా? మీకు తెలుసా, మన దగ్గర చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఇంకా పట్టణం వెళ్ళడం అంటే బోల్డంత ఖర్చు ఉంటుంది. అవన్నీ పక్కన పెడితే అక్కడికి వెళ్ళి మనం ఎక్కడ ఉంటాము, ఏం తింటాము?
దానికోసం నువ్వేం భయపడకు. నీకు గుర్తుందా నా ప్రాణ స్నేహితుడు మహేష్? అతను పట్నంలోనే ఉంటున్నాడు. ఇంక తను పోయినసారి ఇక్కడికి వచ్చినప్పుడు తన ఇంటి అడ్రస్ కూడా నాకు ఇచ్చే వెళ్ళాడు. అలాగే ఎప్పుడైనా ఏ బాధ వచ్చినా తప్పకుండా అక్కడికి రమ్మని కూడా నాతో చెప్పాడు.
అరే, మహేష్ అన్నయ్య నాకు కూడా గుర్తున్నారు. ఇదంతా నేను ఉన్నప్పుడేగా జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు ఎంత ధనవంతులుగా కనిపించారో. అమ్మో, పెద్ద కారు కూడా ఉంది వాళ్ళకి. అలానే అప్పుడు మన అబ్బాయి మున్నాని కారులో ఎక్కించుకొని ఊరంతా తిప్పారు కదా.
అప్పుడింక రామ్ చరణ్ ఏదేమైనా ఇంక పట్టణం వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. ఎలాగైనా సరే అక్కడే డబ్బుని సంపాదిస్తూ అక్కడే ఉండిపోదామని అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే రామ్ చరణ్ తన కుటుంబంతో కలిసి పట్టణానికి వెళ్తాడు. అలాగే అక్కడ చాలా మందిని అడుగుతూ అడుగుతూ ఎలాగోలా మొత్తానికి మహేష్ ఇంటికి చేరుకుంటాడు. మహేష్ వాళ్ల ఇల్లు చూస్తే చాలా పెద్దదిగా ఉంది. అలానే వాళ్ళ ఇంటి బయట ఒక సెక్యూరిటీ గార్డ్ కూడా ఉంటాడు.
ఇదిగో అన్నా, మహేష్‌కి వెళ్ళి చెప్పండి ఊరి నుంచి రామ్ చరణ్ వచ్చాడని. సరే, మీరు ఇక్కడే ఉండండి. ఇప్పుడే వెళ్ళి సార్‌కి చెప్తాను.
అప్పుడు సెక్యూరిటీ గార్డ్ వెళ్ళి మహేష్తో రామ్ చరణ్ తన కుటుంబంతో కలిసి బయట గేట్ దగ్గర నుంచున్నాడని చెప్తాడు.
ఎవరు ఎవరు వచ్చారు? అరే ఇదేం మర్యాద అసలు, కనీసం చెప్పా పెట్టకుండా ఫోన్ కూడా చేయకుండా అలా డైరెక్ట్గా మొత్తం కుటుంబం ఎలా వచ్చేస్తారు?
అరే, నా చిన్ననాటి స్నేహితుడు రామ్ చరణ్ వచ్చాడు.
విను, అతను ఏదో ఒక చరణ్ అవ్వనివ్వు, కానీ అలాంటి వాళ్ళు నా ఇంట్లోకి అడుగు పెట్టడానికి అస్సలు వీల్లేదు.
అరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా స్నేహితుడు నన్ను చూడడానికి అంత దూరం నుంచి కుటుంబంతో వస్తే అటు నుంచి అటే పంపేయమంటావా? నువ్వు ఒక పని చెయ్యు, కిచెన్‌లోకి వెళ్ళి తినడానికి తాగడానికి ఏదైనా సిద్ధం చెయ్యు. ఇంతలోపు నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను.
మహేష్ భార్య కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడు రామ్ చరణ్ తన కుటుంబంతో కలిసి మహేష్ దగ్గరకు వస్తాడు. అప్పుడే అతను మహేష్ని చూసి వెంటనే కౌగిలించుకుంటాడు.
ఆహా! అరే రామ్ చరణ్, నిన్ను కలవడం చాలా ఆనందంగా ఉంది. అది ఇన్నేళ్ల తర్వాత. అరే మహేష్, ఇంక నిన్నెప్పుడూ కలుస్తూనే ఉంటాను. ఎందుకంటే ఊర్లో పరిస్థితి ఏం బాలేదు. పంటలన్నీ నాశనం అయిపోయాయి. వర్షాలు అస్సలు తగ్గే దారే కనిపించటం లేదు. అందుకే ఇంక పట్నం వచ్చి ఎలాగోలా డబ్బులు సంపాదించుకోవాలి అనుకుంటున్నాను. అరే, మంచి పని చేసావు. కానీ నువ్వు అనుకున్నంత త్వరగా పట్నంలో పని దొరకడం అంటే అది చాలా కష్టం. అదైతే నాకు కూడా తెలుసు మహేష్. కానీ నువ్వు ఎక్కడైనా నా పని కోసం సాయం చేస్తావేమో అని ఆశతో ఇంకేం ఆలోచించకుండా వచ్చేసాను.
అప్పుడే మహేష్ భార్య నౌకర్లకు టీ ఇంకా స్నాక్స్ కోసం చెప్తుంది. అప్పుడు నౌకర్లు స్నాక్స్ ఇంకా టీ తీసుకుని డ్రాయింగ్ రూమ్కు వస్తారు.
డాడీ చూడు, అంకుల్ మనకి ఎన్ని మంచి మంచి స్నాక్స్ తెప్పించారు. అంకుల్ గారు, ఆంటీ ఎక్కడా? మమ్మల్ని కలవడానికి రానేలేదు. అరే నాన్న, తన కిచెన్లో పనిచేస్తుంది, వస్తుందిలే బయటికి.
ఇంతలో అక్కడికి మహేష్ భార్య వస్తుంది. అప్పుడు వెంటనే మున్నా వెళ్ళి తన కాళ్ళకి దండం పెట్టి తనని కౌగిలించుకోపోతాడు.
చీ పప్పు, అరే ఎంత మురిగ్గా ఉన్నావు, నీ బట్టలు కూడా అసలు చీ, ఇంకా నన్ను వచ్చి ముట్టుకుంటున్నావు. హో my God, నా కాస్ట్లీ డ్రెస్ని పాడు చేసేశావు. వెళ్ళి వెళ్ళి ఆ మూల సోఫాలో కూర్చోపో.
మున్నా అప్పుడు సైలెంట్గా వెళ్లి సోఫాలో కూర్చుంటాడు. రామ్ చరణ్ ఇంకా అతని భార్యకు మాత్రం మహేష్ భార్య అలా ప్రవర్తించడం అస్సలు నచ్చదు.
మహేష్, ఎక్కడైనా పనుంటే ఖచ్చితంగా నాకు చెప్పు. అలాగే నేను ఒక 2-3 రోజులు ఇక్కడే ఉండాలనుకుంటున్నాను. పని దొరకగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఓ my God, ఈ చీప్ పీపుల్ ఇప్పుడు మా ఇంట్లో 3-4 రోజులు ఉంటారా? ఒకవేళ వీళ్ళు ఇక్కడ ఉండేటప్పుడు కానీ నా ఫ్రెండ్స్ కానీ ఇక్కడికి వస్తే అసలు వాళ్ళేమనుకుంటారో. వెంటనే నేనేదో ఒకటి చేయాల్సిందే.
ఇంకా అప్పుడే అక్కడికి మహేష్ కొడుకు రోహన్ కూడా వస్తాడు. రోహన్ మున్నాని చూసి వెంటనే హాయ్ చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తాడు.
హాయ్, నా పేరు రోహన్. నీ పేరేంటి? హాయ్, నా పేరు మణిదీప్. కానీ ఇంట్లో అంతా మున్నా అని పిలుస్తారు.
ఓహో! నిన్ను కలవడం చాలా హ్యాపీగా ఉంది. నువ్వు టీ ఇంకా స్నాక్స్ తింటూ ఉండు. నేను ఈలోపు ఫ్రెష్ అయి వస్తాను.
అందరూ కూడా టీ ఇంకా స్నాక్స్ తింటూ ఉంటారు. కానీ ఒక పక్క మహేష్ భార్యకి మాత్రం మనసులో ఆందోళన మొదలవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉండటం తనకి అస్సలు నచ్చదు. అదే విషయానికై సాయంత్రం మహేష్ ఇంకా అతని భార్యకి గొడవ కూడా అవుతుంది.
అరే నీకు తెలుసు కదా మనం జమీందారులని. అక్కడ మనకు చాలా భూములు ఉండేవి. కానీ నేను కేవలం నువ్వు చెప్పావనే అంతా వదిలేసి వచ్చేసాను. కానీ ఇప్పుడు నా స్నేహితుని కూడా వదిలేయమంటావా నన్ను?
అసలు నీకు ఇలాంటి చీప్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఏదో వాళ్ళ ఇల్లు అన్నట్టు కూర్చున్నారు. ఇంకా ఆ మున్నా అయితే అస్సలు మర్యాదే లేదు. ఎప్పుడు చూసినా బయటికి వచ్చి అలా సోఫాపై కూర్చుంటాడు. ఓరి దేవుడా, నేను వీళ్ళను ఒక్కరోజు కూడా భరించలేకపోయాను. అలాంటిది ఇప్పుడు 3 రోజులు ఎలా గడుస్తాయో ఏంటో.
రోహన్ ఇంకా మున్నా వయసు దగ్గర దగ్గర ఒకటే. అందుకనే వాళ్ళిద్దరూ కూడా చాలా మంచి మిత్రులైపోతారు. కానీ మహేష్ భార్యకు ఇదంతా ఇలా అవ్వటం అస్సలు నచ్చటం లేదు. కాసేపటి తరువాత రాత్రి భోజనం సమయంలో మహేష్ భార్య అందరి కోసం చపాతీలను తయారు చేసి డైనింగ్ టేబుల్ పై పెడుతుంది. అప్పుడు మున్నా ఇలా అంటాడు.
అరే ఆంటీ, మీరు కూడా చపాతీయే చేశారా? మా అమ్మ ఇంట్లో రోజు అదే చేస్తుంది. నేను అనుకున్నాను మీరు ఇంకేదైనా కొత్తగా చేస్తారని.
అరే బాబూ, ఇది పట్నం. పట్నంలో అన్నీ చాలా ఖరీదుగా ఉంటాయి. అన్నీ చేయలేం రోజు.
ఇంకా ఆ మాటను విన్న రామ్ చరణ్ భార్య మౌనంగా తన ముఖం ఏదోలా పెట్టి తలను కిందకి దించేస్తుంది. ఇంకా రాత్రి అవ్వగానే మహేష్ భార్య వీళ్లు ఉండటానికని గెస్ట్ రూమ్ని నౌకర్లకు చెప్పి సిద్ధం చేయిస్తుంది.
ఎంత పట్నంలో ఉంటే మాత్రం అలా మాట్లాడతారా? దేనికైనా కాస్త మర్యాద ఉంటుంది కదా. చూడు, ప్రతి విషయంలో ఎలా తక్కువ చేసి చూస్తుందో. దీనికంటే మనం మన ఊర్లోనే ఖాళీ కడుపుతో ఉండున్నా బాగుండెన్నేమో.
అరే పట్నంలో ఉంటుందిగా, బహుశా అందుకే తన స్వభావం అంతేనేమో. కానీ మహేష్ మనల్ని ఏం అనలేదు కదా?
అతనేమంటాడు? అతని మనసులో కూడా ఇలానే అనుకుంటున్నాడేమో. బహుశా అతని భార్యలాగా బయటికి చెప్పట్లేదేమో.
మీ ఆడవాళ్ళు ఎప్పుడు చూసినా ప్రతి మాటకి ఏదో గొడవ చేస్తారు.
ఇప్పుడు నువ్వు కూడా నన్నే అను మాటలన్నీ. ఒక్క మాట మాత్రం సరిగ్గా విను. రేపు నువ్వు వెళ్ళి ఏదైనా ఒక ఉద్యోగం ఖచ్చితంగా వెతుక్కో.
హా అవునులే, ఇప్పుడైతే నువ్వు ఇంక పడుకో అమ్మా తల్లి.
మరుసటి రోజు ఉదయాన్నే రామ్ చరణ్ ఇంకా అతని భార్య ఎప్పటి అలవాటు ప్రకారమే చాలా త్వరగా నిద్రలేస్తారు. కానీ మహేష్ ఇంకా అతని భార్య ఇంకా పడుకునే ఉంటారు. వాళ్ళ అలవాటు ప్రకారం వాళ్ళు రోజు 8ంటికే లేస్తారు.
అరే నన్ను క్షమించు, నాకు అసలు గుర్తే లేదు మీరంతా మా ఇంట్లో ఇక్కడే ఉన్నారని. మేము రోజు ఇలానే 8కి లెగిస్తాము. నౌకర్లు టీ టిఫిన్ చెప్పారా?
హా అన్నయ్య, చెప్పాం కానీ మేడం గారిని అడగకుండా మాకేమీ ఇవ్వొద్దని చెప్పారంట.
ఆ మాట విన్న మహేష్ సిగ్గుతో తలదించుకుంటాడు. అప్పుడు మహేష్ తానే కిచెన్లోకి వెళ్లి అందరి కోసం టీ పెట్టి తీసుకొనొస్తాడు. అక్కడికి కాసేపటి తరువాత
డాడీ, నేను జిమ్‌కి వెళ్ళొస్తాను. మంచి బాడీ మెయింటైన్ చేస్తున్నావు రోహన్.
అలా అనకూడదు, దిష్టి తగులుతుంది నా కొడుక్కి.
ఓకే రోహన్, త్వరగా వచ్చేయ్. మున్నాతో కాసేపు టైం స్పెండ్ చెయ్యు. మహేష్, నేను కూడా వెళ్తాను. ఇక్కడే మన ఊర్లో ఒక అతను ఉంటాడు. అతను ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. వెళ్ళి అతన్ని అడుగుతాను. అలాగే రామ్ చరణ్, సాయంత్రం కలుద్దాము. నేను కూడా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి.
రామ్ చరణ్ అతని భార్యకు చెప్పి పని వెతుక్కుంటూ వెళ్తాడు. కానీ ఎప్పుడైతే అతను ఇంటి నుంచి బయటికి వస్తాడో రోడ్డు మీద రోహన్ను ఎవరో కొంతమంది రౌడీలు కొట్టడం చూస్తాడు. రామ్ చరణ్ పరిగెడుతూ వెళ్తాడు. అలాగే ఆ రౌడీలను గట్టిగా కొట్టి రోహన్ను ఎలాగోలా కాపాడతాడు. అప్పుడే అక్కడికి పోలీసులు కూడా వస్తారు. వాళ్ళని పట్టుకుని వెళ్లిపోతారు. రామ్ చరణ్ రోహన్ని తీసుకుని తిరిగి ఇంట్లోకి వెళ్తాడు. అప్పుడే మహేష్ భార్య రోహన్ని ఆ పరిస్థితిలో చూసి చాలా కంగారుగా ఇలా అంటుంది.
ఓరి దేవుడా, ఏమైంది రోహన్కి?
తెలీదమ్మా, నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళేసరికి ఎవరో కొంతమంది తనను కొడుతున్నారు. దేవుడి దయ వల్ల నేను సరైన సమయంకి వెళ్ళాను. ఒకడి చేతిలో కత్తి కూడా ఉంది. అంకుల్ గారు, నిజంగా ఈరోజు మీరు నా ప్రాణాలు కాపాడారు. ఆ రౌడీలు నా ఫోన్ ఇంకా వాచ్ని లాక్కోవడానికి ట్రై చేశారు. సరిగ్గా అదే టైంకి మీరు వచ్చి వాళ్ళని కొట్టి కాపాడారు. లేదంటే నా పని అంతే ఈరోజు. నిజానికి అంటారు కదా, ఏది జరిగినా మన మంచికే అవుతుందని. ఈరోజు రామ్ చరణ్ బయటికి వెళ్ళకపోయి ఉంటే అసలు మాకు తెలిసేదే కాదు రోహన్కి ఏమవుతుందో అని. ఈరోజు మా రోహన్ ప్రాణాలతో ఉన్నాడంటే అది రామ్ చరణ్ సరైన సమయానికి ఇక్కడ ఉండటం వల్లనే.
ఇదంతా విని మహేష్ భార్య చాలా సిగ్గుపడుతుంది. అప్పుడే రామ్ చరణ్తో ఇలా అంటుంది.
రామ్ చరణ్ అన్నయ్య, నన్ను క్షమించండి. నిన్న ఎప్పుడైతే మీరు వచ్చారో అప్పట్నుంచి మీరు ఇక్కడ ఉండటం నాకు అస్సలు నచ్చట్లేదు. కానీ రోహన్ వాళ్ళ నాన్న సరిగ్గా చెప్పారు, మీరు నిజంగా దేవుడిలా వచ్చారు. ఒకవేళ మీరు ఈరోజు ఈ టైంకి బయటికి వెళ్ళకపోయుంటే మా రోహన్కు ఏమయ్యేదో తెలీదు. మీరు మా రోహన్ ప్రాణాలు కాపాడి మాకు పెద్ద సహాయం చేశారు. నన్ను మీరిద్దరూ క్షమించండి.
అరే ఏంటమ్మా ఆ మాటలు, ఇదంతా తలరాతంతే. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. అంతేకాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు.
ఇలా అంటూ నన్ను ఇంకా సిగ్గుపడేలా చేయకండి అన్నయ్య. నేను మిమ్మల్ని కనీసం టిఫిన్ కోసం కూడా అడగలేదు. మీరంతా ఇక్కడే కూర్చోండి, నేను మీకోసం మంచి టిఫిన్ చేసి తీసుకువస్తాను.
రామ్ చరణ్, ఈ రోజు నుంచి నేను నీకు రుణపడి ఉంటాను. నీకు ఉద్యోగం కావాలి కదా, ఈ రోజే నేను నీకు ఎలాగైనా ఉద్యోగం ఇప్పిస్తాను.
అప్పుడు మహేష్ భార్య కిచెన్లోకి వెళ్ళి అందరి కోసం మంచి టిఫిన్ను తయారు చేసి తెస్తుంది. ఆ తర్వాత మహేష్ కూడా అతని ఫ్రెండ్స్తో మాట్లాడి రామ్ చరణ్కు ఒక మంచి ఉద్యోగాన్ని ఇప్పిస్తాడు. రోహన్ ఇంకా మున్నా కూడా చాలా మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. రామ్ చరణ్ అతని కుటుంబంతో కలిసి ఒక అద్దె ఇంటికి షిఫ్ట్ అయిపోతాడు.
వెళ్లే ముందు,
అన్నయ్య, అప్పుడప్పుడు మీరు మా ఇంటికి వస్తూ ఉండండి, కూడా చాలా సంతోషంగా ఉంటుంది.
మీరు కూడా మా ఇంటికి రండమ్మా. మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మాకెంతో సహాయం చేశారు మీరు. మీకు చాలా ధన్యవాదాలు.
ఈ విధంగా రెండు కుటుంబాల మధ్యలో మంచి బంధం ఏర్పడుతుంది.